రేపే గురువారం. Repu guruvaram rojuna చిటికెడు pasuputho ela cheste chalu, mee కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అలానే మీ దరిద్రం కూడా తొలగిపోతుంది. గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు. గురువారం రోజున చేసేటటువంటి పరిహారాల వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. గురువారం అత్యంత పవి శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. రెండు రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా రెండు రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి triple eight triple four six five eight four. ఇలా ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. పవిత్రమైనటువంటి రోజుగా పరిగణించబడుతూ ఉంటుంది. కనుక గురువారం రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఉద్యోగం పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోవాలి అన్న, ఇంకా రకరకాల సమస్యలు కూడా తొలగిపోయి ఆరో అంటే మనం ఆర్థికంగా బాగుండాలి అన్నా, ఆరోగ్యంగా బాగుండాలి అన్న, ఎలా అయినా సరే మనకు గురుబలం అనేది చాలా అవసరం. గురుగ్రహం యొక్క అనుకూలత పొందాలి అంటే పసుపుతో పరిహారాలు చేస్తూ ఉండాలి. పసుపుతో పరిహారాలు చేసినప్పుడు మనకు గురుబలం అనేది ఎక్కువగా పెరుగుతుంది. గురుబలం పెరిగినప్పుడు మన ఆర్థిక kastalu కూడా తొలగిపోయి మనం ఆరోగ్యంగా చాలా బాగుంటామని చెప్పుకోవచ్చు. ఆరోగ్యంగా ఉండటమే కాకుండా మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి మనం ఆరోగ్యంగా బాగుండాలి, ఆర్థిక పరంగా బాగుండాలి, kastalu తొలగిపోవాలి, అదృష్టం కలిసి రావాలి అంటే మనం మర్చిపోకుండా కూడా గురువారం రోజున చిటికెడు పసుపుతో ఇలా చేయాలి. pasupu చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసేటటువంటి ఎలాంటి పరిహారాలు అయినా సరే మన కష్టాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. pasupu చాలా పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా గురు గ్రహానికి pasupu అంటే చాలా ఇష్టం. pasupu ఏదైతే ఉందో మన గ్రహ దోషాలను తొలగిస్తుంది. అలానే గ్రహాల అనుకూలతను పెంచుతుంది. మనపై ఏవైనా దోషాలు ఉన్నా, ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. అలానే వివాహాది శుభకార్యంలో కూడా పసుపుతో స్నానం చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే పసుపుతో స్నానం చేయించటం వల్ల వారికి వచ్చే ఆటంకాలు ఏవైనా ఉంటే అవి ఆగిపోతాయని, ఆటంకాలు తొలగిపోతాయని దీని అర్థం.
కనుక పసుపుతో అంటే స్నానం చేస్తూ ఉంటారు, మంగళ స్నానం అని కూడా అంటూ ఉంటారు. అలానే మనం పసుపు లేకుండా పొరపాటున కూడా ఏ పూజలు చేయలేము, ఏ అంటే ఎలాంటివి కూడా చేయలేము. పసుపు ఒక్కటి చాలా పవిత్రమైనటువంటిది. పసుపు లేకుండా మనం ఎలాంటి పూజలు పరిహారాలు చేయలేము. ముఖ్యంగా ఆడవారు ఎప్పుడూ కూడా చేయికి పసుపుని రాసుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం ఆడుతుందని శాస్త్రం చెబుతుంది. కాళ్ళకి చేతులకి ఆడవారు పసుపుని రాసుకోవటం వల్ల kastalu తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు కాళ్ళకి చేతులకి పసుపుని రాసుకోవటం వల్ల దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి పసుపు అన్న పసుపు రాసుకున్న స్త్రీలన్నా చాలా ఇష్టం. అందుకే తప్పకుండా ఆడవారు కాళ్ళకి పసుపుని రాసుకోవటం, చేతులకి ముఖానికి పసుపుని రాసుకోవటం చేస్తూ ఉంటారు. పసుపు గౌరీమాతను కూడా చేస్తూ ఉంటాము. పసుపు గౌరీమాత అంటే కూడా అంటే పార్వతీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం. అలానే సకల దేవతలకి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. కనుక పసుపుతో మనం రేపు గురువారం రోజున ఈ చిన్న పరిహారం చేస్తే గనక మన మనస్సులో ఉండే కోరిక అనేది తీరుతుంది. ముఖ్యంగా డబ్బుని రాకుండా అడ్డుకునేటటువంటి దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక పసుపుతో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది, మనకు రాబోయే ఆటంకాలను కూడా తొలగిస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది, దరిద్ర బాధలను కూడా తొలగిస్తుంది ఈ యొక్క పరిహారం అనేది. ఈ పరిహారం వల్ల మనం ఎలాంటి అంటే ఏ ఎలాంటి దోషాల్లో ఉన్నా సరే, ఆ దోషాలు మనకి డబ్బుని రాకుండా అడ్డుకున్నా సరే అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి రావటం అయితే ఖాయం అని చెప్పుకోవచ్చు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా ఎదుగుతారు. అలానే గురుబలం ఒక్కటి ఉంటే రాత్రికి రాత్రే ధనవంతులుగా కూడా మారిపోయే అవకాశం అయితే ఉంటుంది. గురుబలం ఉంటే ఖచ్చితంగా కూడా అనేక రకాల సమస్యలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక మనకు దరిద్రం తొలగిపోయి, దరిద్ర బాధలు తొలగిపోయి, గురుబలం అనేది పెరిగి మనం ఆర్థికంగా బాగుండి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి మనం జీవితంలో చాలా సంతోషంగా ఉండాలి అన్నా సరే ఈ పరిహారం అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ఒక వైట్ పేపర్ని తీసుకోండి. వైట్ పేపర్ ఎందుకు అంటే గనక వైట్ పేపర్ అనేది తీసుకొని పసుపుని పేస్టు లాగా చేయండి. తర్వాత ఆ పసుపు పేస్టుని తీసి మీరు ఏదైతే కోరికను అనుకున్నారో మనస్సులో ఆ కోరికను వైట్ పేపర్ పైన పసుపు పేస్టుతో రాయండి. తరువాత ఇక పసుపుతో మనం చేసినటువంటి పరిహారాలు తప్పకుండా మన కష్టాన్ని అయితే తొలగిస్తూ ఉంటాయి. పసుపు అత్యంత పవిత్రమైనటువంటిది కనుక మనం ఈ యొక్క పేపర్ పైన అంటే మన కోరికను రాసుకొని ఆ తర్వాత దానిని ఆ పేపర్ని మనం లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. లక్ష్మీదేవి యొక్క పటం ముందు కానీ లేదా ఆ పేపర్ని మనం అంటే ఇష్టదైవ ఆరాధన అంటే మనం ఏ దైవాన్ని ఆరాధిస్తున్నామో ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఉంటాం కదా, అలా మనం ఏదైతే ఇష్ట ఇష్ట దైవం ఉన్నారో ఆ దైవం యొక్క ఎదుట అంటే ముందర ఆ యొక్క పేపర్ని పెట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత మీ మనస్సులో ఉండే కోరికను తీర్చమని వేడుకోండి. ఇక ఆ పసుపుతో అంటే అలా రాసినటువంటి ఆ పేపర్ని మరుసటి రోజున తీసి దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి, అంటే లేదా పారే నీటిలో. ఇలా వేస్తే గనక మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. మీ kastalu ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు అలా మనం నీటిలో వదిలివేయటం వల్ల మన kastalu దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు guruvaram రోజున pasuputho ela చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా.